ఒక్క నిమిషంలో నా జీవిత సాక్ష్యం. ఒకప్పుడు నేను నా జీవిత గమ్యం తెలియక అపరాధ భావంతో, ప్రాణభయంతో ఉండేదాన్ని. నా చిన్నతనంలో మా నానమ్మగారు చర్చికి తీసుకుని వెళ్ళేవారు. మా నానమ్మగారి మీద ఉన్న గౌరవం మరియు భయంతో ఇష్టం లేకపోయినా వెళ్ళేదాన్ని. ఒకరోజు మా నానమ్మగారి అద్భుత శిలువ దర్శన సాక్ష్యం, ఆమె పొందుకున్న మానసిక మరియు శారీరక స్వస్థతలు, ఆవిడ పొందుకున్న దర్శనాలు, ఆవిడ విన్న దేవుని స్వరం విని దేవుని చేత ఆకర్షించబడ్డాను. అప్పటి నుండి చర్చికి ఇష్టంతో వెళ్ళడం ప్రారంభించాను. ఆ తర్వాత డల్ స్టూడెంట్గా ఉండే నేను ర్యాంకర్గా మారాను. క్రమక్రమంగా దేవుని వాక్యంలో బలపడుతూ ఒక గుడ్ ఫ్రైడే రోజు దేవుని వాక్యం విని నా పాపముల కొరకు సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి మూడవ దినమున పునరుద్ధానుడే తిరిగి లేచాడని నమ్మి విశ్వసించి నోటితో ఒప్పుకుని నా పాపములను పశ్చాత్తాపపడ్డాను. 24 డిసెంబర్ 2011లో దేవుణ్ణి నా సొంత రక్షకునిగా అంగీకరించాను. ఆ తర్వాత నా జీవితంలో అనేక అద్భుతాలను చూశాను. ఫస్ట్ 6 మంత్స్లో 3 జాబ్ ఆఫర్స్ వచ్చాయి. గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యాను. మా రెండో పాప డెలివరీ టైంలో ప్రాణాపాయం నుండి దేవుడు రక్షించాడు. నా జీవిత గమ్యం తెలిసింది, ప్రాణభయం పోయింది, అపరాధ భావం పోయింది. ఒకవేళ నేను దేవుని నమ్మకపోయి ఉంటే దేవుని ప్రేమ నాకు తెలిసి ఉండేది కాదు. నా జీవిత గమ్యం తెలియక ప్రాణభయంతో అపరాధ భావంతో ఉండేదాన్ని.